జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి ఖండిస్తూ శ్రీకాళహస్తిలో కుమారస్వామి తిప్ప నుంచి ఇస్లామిక్ మరియు క్రైస్తవులు, హిందువులు, సమాజ నాయకులు దాడితో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తులతో భారీ ర్యాలీ చేస్తూ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానికులు మాట్లాడుతూ భారతదేశం సర్వమత సమ్మేళనమని, ఇక్కడ ప్రతి ఒక్కరూ భారతీయులేనని, ఎవరికి ఎటువంటి సంఘటనలు జరిగినా భారతీయులు సహించరని, మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ స్పందిస్తామని, జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటనపై దేశంలోని ప్రజలందరూ ఒకటై ఆ ఘటనను ఖండిస్తున్నారని, అలాంటి ఘటనకు పాల్పడిన ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదులను, వారి వెనుక ఉన్న మతోన్మాద శక్తులను గుర్తించి వారికి ప్రపంచ దేశాలు నివ్వురపోయేలా కఠినంగా శిక్షించాలని వారు కేంద్రాన్ని కోరారు.
మొన్న జరిగిన టెర్రరిస్ట్ దాడుల్లో చాలా అమాయకమైన జనాలు చనిపోయారు. భారతదేశం అంటే ఒక కులం కాదు, భారతదేశం అంటే ఒక మతం కాదు, భారతదేశం అంటే ఒక వర్గం కాదు. భారతదేశం అంటే అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా బతికే భారతదేశం ఇది. ఇక్కడ అందరూ స్వేచ్ఛగా ఉన్నాం, మేమంతా కలిసిమెలిసి ఉన్నాం. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్, మిగతా కులాలు కూడా మేమందరము ఏ పండుగ కలిసి చేసుకుంటాం. ఎక్కడైనా సరే ఇలాంటి దాన్ని మేము పాకిస్తాన్ నుంచి మీరు వచ్చి ఇక్కడ మాకు మాకు చిచ్చు పెట్టి మీరు హిందూ అడిగి కాల్స్తే మీరు ఉండే వాళ్ళం మేము కొట్టుకోం. మేమంతా కలిసి కట్టుగా మిమ్మల్ని అంతం చేస్తాం. దీనికి మోడీ గవర్నమెంట్ కేంద్రంలో వాళ్ళకి వణుకు పుట్టిన సమాధానం చెప్పాలని తక్షణమే చర్య తీసుకోవాలని ఆ మిలిటరీని వాళ్ళు వణుకు పుట్టాలి. వాళ్ళ వాళ్ళకి ఎవరికైనా కూడా ఏ కులం మీదైనా, ఏ మతం మీదైనా, ఏ వర్గం మీదైనా దాడి చేయాలంటే భారతదేశంలో ఇంకా మీదట వణుకు పుట్టేలా ఆడ చర్యలు జరగాలని మేము గవర్నమెంట్ ని కోరుకుంటున్నాము.
కాశ్మీర్ లో ఏవైతే ఉగ్రవాదుల దాడి యాత్రికులపై జరిగిందో దాన్ని మేమంతా ఖండిస్తా ఉన్నాము. చాలా అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు దుర్మార్గులు వాళ్ళు. పాకిస్తాన్ లోని ఈ హింసని ఎక్కువ రోజులు కొనసాగివ్వము. మేమందరం ఐకమత్యంగా ఉండి దాన్ని ఎదుర్కోవాలి. కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పాలి. మన ఇండియన్ ఆర్మీ తొందరలోనే వాళ్ళకి బుద్ధి చెప్తాదని మేము ఈ సభ మూలంగా చెప్తా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకోసారి ఇట్లా జరగకుండా ఇంకా కఠినంగా అక్కడ సిబ్బంది ఏర్పాటు చేయాలి. దీనికని మేమంతా కుల మతాలకి అతీతంగా ఐకమత్యంతో దీన్ని మేమంతా ఖండిస్తా ఉన్నాము. హిందూ, ముస్లిం, ఇసాయి, సిక్ అందరం భాయ్ భాయ్ కలిసి దీన్ని ఖండిస్తా ఉన్నాము. ఇలా ఇంకోసారి జరగకుండా మనం ఇవన్నీ చూసుకోవాలని ఈ సభ మూలకంగా తెలియజేస్తా ఉన్నాము. జై హింద్, జై భారత్.
ప్రదాత అయిన భగవంతుడిని స్నేహించే వాళ్ళం. ముస్లింలని క్రైస్తవులని తేడా లేదు, కానీ హిందువులందరం కూడా మేము మహా సహోదరులము. ఆ సహోదరుల మధ్య ఉన్న ఐక్యతను చెడగొట్టకున్నట్లు మనమందరం ఐక్యంగా ఉండి ఉగ్రవాదమును మన అందరం ఏకధాటిగా దాన్ని ఖండించడానికి ఒకే శక్తి, ఒకే ఆత్మ కలిగిన వారమై ముందుకు సాగడానికి భారతదేశం రాజ్యాంగం కల్పించిన హక్కు అధికారం చేత మన భారతదేశాన్ని కాపాడుకునే విధానంలో మేమందరము సహోదర సద్భావములు కలిగి మనమందరం కూడా మేమందరం కూడా ప్రపంచంలో భారతదేశం అంటేనే చాలా శాంతప్రదమైనటువంటి దేశం. మా దేశంలో ఉగ్రత దాడి జరగడం అంటే అది అన్యాయము, అమానుషం. దీన్ని ఖండిస్తూ ఉన్నాం, దీనిని బంధిస్తూ ఉన్నాం.